జిల్లా ఉపాధి కల్పనా కార్యాలయం, నేషనల్ కెరియర్ సర్వీస్, యువజన సర్వీసుల శాఖ సిట్ వారి సంయుక్త ఆధ్వర్యంలో శనివారం నిర్వహించిన జాబ్ మేళాకు మంచి స్పందన లభించిందని జిల్లా ఉపాధి కల్పనాధికారి, సెట్వెల్ ఇన్ఛార్జ్ ముఖ్య కార్యనిర్వహణాధికారి మధుభూషణ్ రావు తెలిపారు. ఈ జాబ్ మేళా నందు Airtel payment bank, Sri Lakshmikrishna private limited, Bajaj capital, Reddy and Reddy Motors కంపెనీల నుండి ప్రతినిధులు సుమారు 205 మంది నిరుద్యోగ యువతీ యువకులు హాజరయ్యారని చెప్పారు. వీరిలో 44 మంది ఎంపికయ్యారని చెప్పారు. కార్యక్రమంలో జిల్లా skill development officer Ganta Sudhakar, national service career జిల్లా coordinator Praveen Krishna, Shrimati V Varalakshmi, Setwell manager Satyanarayana, పర్యవేక్షకులు కెన్నడి, పసుపులేటి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మీరు జనవరిలో రిలీవ్ అవుతున్నారు. మేము డిసెంబర్లో రిక్రూట్ చేస్తున్నాం. వన్ మంత్ గ్యాప్ పెట్టుకున్నారు, వెయిట్ చేయాలి. సో దానివల్ల ఏమవుతుందంటే కంపెనీ వాళ్ళకి రిక్రూట్మెంట్ డిలే అవుతుంది. మీరు కూడా ఇంకెటువంటి డౌట్స్ ఉన్నాయి? సో ఈ జాబ్
అందరికీ నమస్కారం. ఈరోజు సెట్వెల్ ఆఫీస్లో జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ జాబ్ మేళాకు 7 కంపెనీలు రావడం జరిగింది. దాంట్లో సుజుకి ఒకటి, తర్వాత రెడ్డి అండ్ రెడ్డి, తర్వాత బజాజ్ క్యాపిటల్, తర్వాత ఎయిర్టెల్ పే జియో పేమెంట్, తర్వాత ఒకటి తుడా సిటీకి సంబంధించిన కంపెనీ ఒకటి వచ్చింది. మొత్తం 7 కంపెనీలు, దాదాపు 200 వరకు వేకెన్సీలు ఉన్నాయి. దీంట్లో 200 మంది నిరుద్యోగ యువతీ యువకులు హాజరు కావడం జరిగింది. వీరందరికీ ప్లేస్మెంట్ ఇప్పించడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి నెల ఎంప్లాయ్మెంట్ అండ్ సెట్వెల్ ఆఫీసులు సంయుక్తంగా ప్రతి నెల ఒక 4 జాబ్ మేళాలు నిర్వహించడం జరిగింది. దీంట్లో ఏపీఎస్ఎస్డిసి డిఎస్డిఓ గారు, వైపీ యంగ్ ప్రొఫెషనల్ ప్రవీణ్ కృష్ణ గారు అందరి సహకారంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రైవేటు ఉద్యోగాల్లో యువతీ యువకులు ఎవరైతే ఇంటరు, 10th, ITI చదివారో వీళ్ళందరికీ ప్రైవేట్ కంపెనీల్లో ప్లేస్మెంట్ ఇప్పించడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. అదేవిధంగా రేపు 16వ తేదీ అగ్నివీర్ వాయు ఎయిర్ ఫోర్స్ ఉద్యోగాల కొరకు 8వ తారీఖు నుంచి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. 8 నుంచి యువతీ యువకులు 16.5 సంవత్సరం నుంచి 20 సంవత్సరాల లోపల ఉన్నటువంటి యువతీ యువకులు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. వీరందరికీ అగ్నివీర్ వాయు ఉద్యోగాలు ఏ విధంగా ఉంటాయి, ఎంత శాలరీ ఇస్తారు, సర్వీస్ ఏమి, ట్రైనింగ్ ఏమి, అదేవిధంగా రిటైర్ అయిన తర్వాత ఎంత డబ్బులు వస్తాయి, ఈ విషయాలన్నీ అవగాహన కల్పించడానికి సిఆర్ రెడ్డి ఆడిటోరియంలో ఈ 16వ తేదీ అవగాహన సదస్సుని ఎయిర్ ఫోర్స్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి దయచేసి యువతీ యువకులందరూ హాజరు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎవరైనా జాబ్ కావాలంటే దయచేసి ఈ జాబ్ మేళాలో పాల్గొని మీ అర్హతకు తగ్గ జాబు సంపాదించుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. Thank you.